Welcome to my channel Veena's paradise story world. Story ఎలా ఉందో కామెంట్స్లో చెప్పడం మర్చిపోవద్దు. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొనే వినండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే ఇంకొన్ని స్టోరీస్ మీ ముందుకు వస్తాయి, ఛానల్ గ్రోత్ కూడా పెరుగుతుంది. అలాగే వీక్లీ 3 టైమ్స్ హైప్ ఆప్షన్ ఉంటుంది. హైప్ ఇచ్చి ఛానల్ని ఇంకా మంచి పొజిషన్లో నిలబెట్టండి. ఇక స్టోరీలోకి వెళ్దాం. మరేమో నాకు బైక్ నడపాలనుంది అంది. వాట్ అన్నాడు ఆశ్చర్యంగా. అవును విక్కీ, ప్లీజ్ అంది బతిమాలుతూ. Are you sure అన్నాడు. యా ప్లీజ్ విక్కీ అని గడ్డం పట్టుకొని బతిమాలుతూ ఉంది. నువ్వు మరీ అంత ముద్దుగా అడిగితే డ్రైవింగ్ కాదు కానీ ఇంకా ఏవో కొత్త కొత్త పాఠాలు నేర్పాలి అనిపిస్తుంది అన్నాడు ఆమె కింద పెదవి లాగుతూ. ఏయ్ నిన్ను అని అతని మీదకు వెళ్ళి దబదబా బాధేస్తూ ఉంటే ఆమెని ఆపి ఆమె రెండు చేతులు అతని నడుం చుట్టూ పెనవేసుకొని నేర్పమంటావా కొత్త పాఠాలు అన్నాడు I wink చేసి. ఛీ, నాకేం అవసరం లేదు, ఇప్పుడు నువ్వు బైక్ నేర్పిస్తావా లేదా అడిగింది. సరే నేర్పిస్తాలే రా అని చెప్పి వెన్నెలని ముందు కూర్చోబెట్టి, నీకు స్కూటీ వచ్చుగా, బైక్ కూడా ఈజీగానే వచ్చేస్తుందిలే, నీకు తెలిసినా మళ్ళీ ఒకసారి చెప్తున్నా అని బైక్ పార్ట్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేశాడు. బైక్ న్యూట్రల్లో పెట్టి సెల్ఫ్ స్టార్ట్ చేయాలి, తర్వాత క్లచ్ మూసి ఫస్ట్ గేర్ వేసి క్లచ్ వదిలి స్లోగా రైజ్ ఇవ్వాలి అన్నాడు. హా సరే అంది. ఫస్ట్ నేను చూపిస్తా చూడు అని చెప్పి విక్కీ వెన్నెల వెనక్కి కూర్చొని ఆమె చేతి మీద చెయ్యి వేసి తన బాడీని ఆమె బాడీకి టచ్ అయ్యేలా చేస్తూ ఆమె మెడ దగ్గర తలపెట్టి స్లోగా బైక్ స్టార్ట్ చేశాడు. అతని వెచ్చని ఊపిరి ఆమెకి తగులుతూ ఉంటే ఆమెకి పరవశం కలుగుతున్నట్లు ఏదేదో అవుతూ ఉంటే సరిగ్గా కాన్సన్ట్రేషన్ చేయలేకపోతుంది. విక్కీ బ్రేక్ వేసి బైక్ ఆపి కిందకు దిగాడు. ఏమైంది బ్యూటీ నీకు? నీ కాన్సన్ట్రేషన్ ఎక్కడుంది అన్నాడు. అంతా నీ వల్లనే, నువ్వలా దగ్గరగా వస్తే నాకేదేదో అయిపోతుంది అంది. విక్కీ బ్లష్ అయ్యి ఏదేదో అంటే ఏమవుతుంది అన్నాడు కళ్ళు ఎగరేస్తూ. ఆమె సమాధానం చెప్పకుండా అటువైపు తిరిగి ఏం లేదు అంది మూతి ముడుస్తూ. వెన్నెలని తన వైపు తిప్పుకొని చెప్పమంటున్నాగా చెప్పు ఏమవుతుంది అడిగాడు ఇంటెన్స్గా. ఏం కావట్లేదులే పద నేర్పించు అంది. సరే పద అని చెప్పి ఆమె ముందు కూర్చుంది. విక్కీ వెనక్కి కూర్చొని రైడ్ స్టార్ట్ చేశాడు. కొన్ని రౌండ్స్ వేశాక ఆమెకి కాన్ఫిడెన్స్ వచ్చి ఇప్పుడు ఇంకా నువ్వు వదిలే, నేను డ్రైవ్ చేస్తా అంది. ఓకే అని చెప్పి విక్కీ వదిలేస్తే వెన్నెల రైడ్ స్టార్ట్ చేసింది. అలా కొంచెం దూరం చాలా సేఫ్టీగా డ్రైవ్ చేశాక బైక్ బ్రేక్ వేసి, హే నాకు బైక్ డ్రైవ్ చేయడం వచ్చేసింది అంది విక్కీతో చాలా హ్యాపీగా.
Oh my god, I can't believe this, నేనే డ్రైవ్ చేశా అంటే అని చాలా ఎగ్జైట్ అవుతూ ఉంటే భలే ముద్దుగా అనిపించింది అతనికి. నిన్ను ఇంకో మంచి ప్లేస్కి తీసుకొని వెళ్తాను పదా, ఎలాగూ డ్రైవింగ్ నేర్చుకున్నావుగా, నువ్వే డ్రైవ్ చేయి అన్నాడు. హా సరే అంది. ఆమె ముందు కూర్చుంది. విక్కీ వెనకాల కూర్చొని ఆమె నడుం చుట్టూ చేతులు వేసి పట్టుకొని ఆమె భుజం మీద వాలిపోయాడు. విక్కీ నడుం ముట్టుకోగానే ఆమెలో వైబ్రేషన్ స్టార్ట్ అయి ఎదసడి ఒక్కసారిగా పెరిగిపోతూ ఉంటే నోటి నుండి మాటలు కూడా రాలేదు. మాటలు కూడబలుక్కుంటూ లేరా బాబు అంది. నాకు ఇలానే చాలా కంఫర్ట్గా ఉంది అని ఒకసారి గట్టిగా ప్రెస్ చేశాడు నడుముని. వెన్నెల ఇంకా తాళలేక బైక్ ఆపి దిగు ముందు నువ్వు అంది. విక్కీ దిగి ఏమైంది అన్నాడు ఆమె నడుం వంకే చూస్తూ. ఏయ్ ఎక్కడ చూస్తున్నావురా, ముందు పైకి తిప్పు చూపు అంది. కష్టం బ్యూటీ, ఆ స్పాట్ అలాంటిది మరి, మల్లె తీగలా నాజూగ్గా ఉండి నన్ను తన వైపు లాగేస్తుంది అని నడుం పట్టుకుంటూ ఉంటే చంపుతా చేతి ముందు అని చేతి మీద ఒక్కటి కొట్టి ఇంకా నేను డ్రైవ్ చేయను, నువ్వే చెయ్యు అంది. లేదు లేదు నేనేం చేయను, దూరంగా ఉంటాను అన్నాడు ఇన్నోసెంట్గా ఫేస్ పెట్టి. నేను నిన్ను నమ్మను, నోరు మూసుకొని నువ్వే డ్రైవ్ చేయి అంది. సరే పద అని బైక్ స్టార్ట్ చేశాడు. కాసేపటికి బైక్ ఒక పార్క్ దగ్గర ఆపాడు. ఫుల్ లైట్స్తో కలర్ఫుల్గా ఉంది ఆ park. Night time park open చేసి ఉంటుందా అని డౌట్ వస్తుందా ఏంటి మీకు? కొన్ని ప్లేసెస్లో 24 అవర్స్ ఓపెన్లో ఉంటాయి. చెన్నైలో అయితే చాలా ప్లేసెస్లో అలా ఉన్నాయి. సో కన్ఫ్యూజ్ అవ్వకండి, ఫ్లోలో వెళ్ళిపోండి. విక్కీ దిగి వెన్నెల చేయి పట్టుకొని లోపలికి తీసుకువెళ్ళాడు. లోపలికి వెళ్ళి అక్కడ వాకింగ్ ఏరియాలో అలా నడుచుకుంటూ వెళ్ళారు. అతనితో ఉంటే తనని తాను కూడా మర్చిపోయి కొత్త ప్రపంచంలో ఉన్నట్టుగా అనిపించింది ఆమెకి. ఎందుకో ఆమెకి బందికానా నుండి బయటపడి స్వేచ్ఛ ప్రపంచంలో విహరిస్తున్నట్టు అనిపించింది. అతని చేతుల్ని చొరవగా చుట్టుకొని అతని భుజం మీద తలవాల్చి నడిచింది. అలా నడిచాక అక్కడ ప్లేయింగ్ ఏరియా ఉంటే కాసేపు జారుడు బల్ల మీద నుండి జారుతూ ఉయ్యాల ఊగుతూ సరదాగా ఆడుకుంది. వెన్నెల ప్రవర్తన బట్టి ఆమెకి దగ్గరవ్వడంలో తను చేసిన ప్రయత్నాలన్నీ సక్సెస్ అయ్యాయని విక్కీ పిచ్చి హ్యాపీలో ఉన్నాడు. చాలాసేపు ఆడుకున్నాక అలా పార్కు మొత్తం తిరిగి ఆ పక్కనే ఒక చెట్టు ఉంటే అక్కడ నిలబడ్డారు. ఇదంతా కల నిజమో కూడా తెలియట్లేదు విక్కీ. నేనెంత హ్యాపీగా ఉన్నానో తెలుసా? నా చిన్న చిన్న కోరికలు ఎప్పటికైనా తీరుతాయా అనుకున్నాను. ఇంత తొందరగా తీరుతాయని అస్సలు అనుకోలేదు. Thank you Vicky అంది. విక్కీ ఆమెకి దగ్గరగా వచ్చి ఆమె నుదురు మీద ముద్దు పెట్టి I love you beauty అన్నాడు. ఆ మాట వినగానే ఆమె మనసంతా ఏదోలా అయిపోయింది. ఆ మాట అన్నప్పుడు అతని కళ్ళల్లో వచ్చిన ఒక మెరుపు ఆమె దృష్టి దాటి పోలేదు.
వెన్నెల మనసు విక్కీ సాన్నిధ్యం కోరుకుంటూ ఉంటే విక్కీని హగ్ చేసుకుంది గట్టిగా. ఆమె తల ప్రేమగా నిమిరాడు. ఆమెకు ఉన్న భయాలన్నీ కన్నీళ్ల రూపంలో కరిగిపోయి చెంపల మీద నుండి జాలువారుతూ ఉంటే వాటిని ఆపకుండా స్వాగతించింది. విక్కీ అది గమనించి ఏమైంది బ్యూటీ అడిగాడు. ఏం మాట్లాడలేక మౌనంగా ఊరుకుంది. జాలువారుతూ ఉన్న కన్నీళ్ళకి అడ్డుకట్ట వేస్తూ ఆమె రెండు కళ్ళ మీద ప్రేమగా ముద్దు పెట్టి దూరం జరుగుతూ ఉంటే విక్కీ మెడ చుట్టూ చేతులు వేసి విక్కీని తన ఎదకేసి అదుముకుంది గట్టిగా. ఆమె మెడవంపుల్లో ముద్దు పెట్టి ఆమెని అల్లుకున్నాడు విక్కీ. అతని కౌగిట్లో ఉపశమనం లభిస్తూ ఉంటే అతని నడుం చుట్టూ గట్టిగా బిగుసుకున్నాయి ఆమె చేతులు. నన్ను వదిలి వెళ్ళిపోవద్దురా, ఎప్పటికీ నాతో ఉండిపో అని అడగాలనిపించింది ఆమెకి ఆ క్షణం. కానీ అంతలోనే తన ఫ్యామిలీ, ధనుష్ గుర్తొచ్చారు. అందరూ గుర్తుకు రాగానే ఆ మాట గొంతు దాటి బయటకు రాలేదు. అక్కడే ఆగిపోయింది. చాలాసేపు అవుతున్నా ఆమె అతన్ని వదిలి దూరం జరగలేదు. అసలు అతన్ని వదిలి దూరం జరగాలన్న ఆలోచన కూడా ఆమెకి లేనంత గాఢంగా అల్లుకుపోయింది ఆమెని. బ్యూటీ, టైం అవుతుంది, నిన్నింట్లో దింపాలింకా అన్నాడు విక్కీ. అప్పటి వరకు ఉన్న ఆనందమంతా అర నిమిషంలో ఆవిరైపోయింది. విక్కీని వదిలి దూరం జరిగింది. వెళ్దామా అడిగాడు. అంది. బయటకు వచ్చి బైక్ స్టార్ట్ చేశాడు. కొంచెం కొంచెం తెల్లవారుతూ వెలుగురేఖలు విచ్చుకుంటూ ఉన్నాయి. విక్కీ బైక్ మీద మౌనంగా కూర్చొని ఉంది వెన్నెల. మిర్రర్లో ఆమె ముఖాన్ని చూస్తూ ఉన్నాడు. ఆమె ముఖంలో మారుతున్న భావాలు బట్టే అర్థమైంది అతనికి, ఆమె తన్ని వదిలి వెళ్ళడానికి ఇష్టపడట్లేదు అని. ఆమెని చూస్తూ తను అనుకున్న గమ్యం వైపు అతని అడుగులు వేగంగా పడుతున్నాయని ఒక రకమైన ఆనందం అతని ముఖంలో కనిపించింది. సైలెంట్గా ఉన్న ఆమెను కదిలిస్తూ ఎందుకు ఆ మౌనం అడిగాడు. సమాధానం రాలేదు. విక్కీ బండి ఆపి ఆమెని దగ్గరికి లాక్కొని ఆమె చేతుల్ని అతని నడుం చుట్టూ పెనవేసుకున్నాడు. కాసేపు తర్వాత బండి వెన్నెల ఇంటి దగ్గర ఆగింది. బ్యూటీ, మీ ఇల్లొచ్చింది అన్నాడు. ఓ, దిగి వెళ్ళిపోవాలి కదా అన్నట్టు నిర్లిప్తంగా విక్కీని ఒక చూపు చూసి ఇంట్లోకి నడుచుకుంటూ వెళ్ళిపోయింది. వెన్నెల ఇంట్లోపలికి వెళ్ళగానే వాసవి గారు ఎదురొచ్చి, నైట్ అంతా పార్టీలోనే ఉన్నారా? వారంలో పెళ్లి పెట్టుకొని ఈ రాత్రిపూట తిరుగుళ్ళేంటి? బొత్తిగా భయం లేకుండా పోతుంది. ధనుష్ వచ్చి దింపేసి వెళ్ళాడా అడిగారు. వెన్నెల అసలు ఈ లోకంలోనే లేనట్టు ఆవిడ ఏ ప్రశ్నకి సమాధానం చెప్పకుండా నిలబడింది. ఏయ్, నిన్నే ధనుష్ వచ్చి దింపాడా అని అడుగుతున్నా అంది వెన్నెల చేతిని కుదుపుతూ. అప్పుడు ఈ లోకంలోకి వచ్చి, ఆ అవును ధనుషే దింపాడు అంది. లోపలికి రమ్మని అడగాల్సిందిగా ఇంటి అల్లుడిని అలా బయట నుండే పంపించేస్తే ఏమనుకుంటాడు? చిన్నపిల్లలా ప్రతీదీ పోసుకొచ్చినట్లు చెప్పాలా నీకు? సరేలే, వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, వెళ్ళు, టిఫిన్ పెడతాను అన్నారు. సరే అని చెప్పి వెన్నెల పైకి వెళ్తుంటే, ఏయ్ ఆగు, నిన్న నైట్ పార్టీకి వెళ్ళినప్పుడు ఫ్రాక్ కదా వేసుకొని వెళ్ళావు, మరి జీన్స్ ఎక్కడి నుంచి వచ్చింది? ఆ జీన్స్ మొత్తం ఇసుకేంటి అడిగారు. అబ్బా, ధనుష్ కొనిచ్చాడులే అమ్మా, అయినా ఇంటికి రాగానే సిఐడి ఆఫీసర్లో ఆ క్వశ్చన్స్ ఏంటి అనేసి రూమ్లోకి వెళ్ళిపోయింది విసిగ్గా.
చిన్నపిల్లల చేష్టలు ఇంకా పోలేదు ఈ పిల్లకి, ఈ పిల్లతో చేరి ధనుష్ కూడా అనుకుంటూ కిచెన్లోకి వెళ్ళిపోయారు వాసవి గారు. వెన్నెల వాష్రూమ్కి వెళ్ళి అలా షవర్ కింద నిలబడి కళ్ళు మూసుకుంది. మనసు ఒక 3 నెలల ముందుకు వెళ్ళింది. వాసవి గారు, వెన్నెల, గుణశేఖర్ గారు అందరూ కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నారు. హాయ్ అంకుల్ అన్నాడు ధనుష్. రా ధనుష్ కూర్చో, ఏంటి ఇలా వచ్చావు అన్నారు గుణశేఖర్ గారు. అంకుల్, నేను స్ట్రైట్గా పాయింట్కి వస్తాను, నా పెళ్లి గురించి మాట్లాడడానికి వచ్చాను అన్నాడు. మీకు తెలుసు వెన్నెల అంటే నాకు చాలా ఇష్టమని అన్నాడు. ధనుష్ ఏం చెప్పబోతున్నాడో గుణశేఖర్ గారికి తెలుసు. అందుకే వెంటనే కల్పించుకొని పెళ్ళికి ఒకరిష్టం ఉంటే సరిపోదు, ఇద్దరిష్టం ఉండాలి అన్నారు గుణశేఖర్ గారు. మీకు తెలిసిన విషయం ఏంటి అంటే నేను వెన్నెలని ఇష్టపడుతున్నా అని, మీకు తెలియని విషయం ఏంటి అంటే వెన్నెల కూడా నన్ను ప్రేమిస్తుందని అన్నాడు. గుణశేఖర్ గారు వెన్నెల వంక చూశారు. అవును అని తల ఊపింది. ఈ విషయం మీతో డిస్కస్ చేసి మా పెళ్లి డేట్ ఫిక్స్ చేయించాలి అనుకున్నాను, కానీ అంతలోనే ఏదేదో జరిగిపోయింది. మేమిద్దరం ప్రాణంగా ప్రేమించుకుంటున్నాం అంకుల్. ఈ విషయం మా ఇంట్లో కూడా చెప్పాను. మా పెళ్ళికి ఏ అభ్యంతరం లేదు అన్నారు. మీరు ఒప్పుకుంటే మా పెళ్ళికి ముహూర్తాలు పెట్టిద్దాం అన్నారు. నువ్వు కూర్చో ధనుష్, నేను నా కూతురుతో మాట్లాడాలి అన్నారు గుణశేఖర్ గారు. ఓకే అంకుల్ అనేసి వెన్నెల వంక చూసి ఎలా అయినా ఒప్పించు అని సైగ చేశాడు. సరే అని గుణశేఖర్ గారి వెంట నడిచింది. బేబీ, నువ్వు ధనుష్ని ప్రేమిస్తున్నావా? పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నావా అడిగారు గుణశేఖర్ గారు. ఎస్ డాడ్ అంది Vennela. Are you sure baby? నీ ఇష్టం లేకుండా మీ విషయంలో నేనే నిర్ణయం తీసుకోను. ధనుష్ని పెళ్లి చేసుకోవడం నీకు నిజంగా ఇష్టమేనా అడిగారు. మౌనంగా ఉంది. ధనుష్ బలవంతమేం లేదుగా? ఇష్టం లేదంటే చెప్పు, నేను చూసుకుంటాను అన్నారు. నో డాడ్, నాకు ఇష్టమే, ఒప్పుకోండి అంది. మళ్ళీ ఒకసారి ఆలోచించు బేబీ అన్నారాయన. ఆలోచించాను డాడ్, ఇష్టమే అంది. ఓకే బేబీ, నీ ఇష్టమే నా ఇష్టం. రేపే ధనుష్ వాళ్ళ పేరెంట్స్ని పిలిచి మాట్లాడుకుందాం అన్నారు. ఓకే డాడ్ అంది. ధనుష్, రేపే మీ పేరెంట్స్తో మాట్లాడి మీ పెళ్ళికి ముహూర్తాలు ఫిక్స్ చేయిస్తాను అన్నారు. Thank you uncle అన్నాడు ధనుష్. మరుసటి రోజు ధనుష్ పేరెంట్స్, వెన్నెల పేరెంట్స్ ఒక దగ్గర సమావేశమయ్యి అన్ని విషయాలు చర్చించుకున్నాక పంతుల్ని పిలిచి పెళ్ళికి ముహూర్తాలు పెట్టించారు. 3 నెలల్లో మంచి ముహూర్తం ఉంది గుణశేఖర్ గారు. ముందు నిశ్చితార్థం పెట్టుకొని అక్కడికి ఒక 15 రోజుల్లో పెళ్లి పెట్టుకుంటే ఇద్దరి జాతకాలకి దివ్యంగా ఉంది అన్నారు. అనుకున్నాక అంత ఆలస్యం ఎందుకు, ఇంకా ముందు ముహూర్తం ఉందేమో చూడండి పంతులు గారు అన్నారు గుణశేఖర్ గారు. మీకు మరీ తొందరగా ఉన్నట్టుంది అన్నయ్య గారు. ముహూర్తం అన్నాక మనం అనుకుంటే అవుతుందా, వాళ్ళ జాతకాల ప్రకారం కుదరాలిగా అన్నారు కరుణా గారు, ధనుష్ తల్లి. సరిగ్గా చెప్పారమ్మా, 3 నెలల్లోపు మంచి ముహూర్తాలు లేనే లేవు గుణశేఖర్ గారు అన్నారు పంతులు గారు. సరే అలాగే కానివ్వండి, మీరేమంటారు బావగారు అడిగారు ధనుష్ తండ్రి శ్రీనివాసరావు గారు. అలాగే కానిద్దాం బావగారు అన్నారు ఆయన. నిశ్చితార్థానికి పెళ్లికి ముహూర్తాలు పెట్టుకున్నారు.
తలుపు దబదబా బాత్తూ ఉన్న చప్పుడికి గతం నుండి బయటకు వచ్చింది వెన్నెల. ఎంతసేపు చేస్తావే ఆ స్నానం, టిఫిన్ వడ్డిస్తాన్రా అంటూ కేకలు వేశారు వాసవి గారు. ఆ వస్తా అమ్మా, నువ్వు వెళ్ళు అంది. సరే త్వరగా రా అనేసి వెళ్ళిపోయారు ఆవిడ. వెన్నెల ఫ్రెష్ అయి వచ్చి అలా బెడ్ మీద కూర్చుంది. తెలియకుండానే చాలా దుఃఖం పొంగుకొచ్చింది. అసలు నా జీవితం ఎట్టుపోతుంది? వారం రోజుల్లో పెళ్ళి, అది నేను ప్రేమించిన ధనుష్తో. కానీ ఆ ఆనందం నాలో లేదు. నా మనసెందుకు విక్కీ కోసం కొట్టుకుంటుంది? వెన్నెల మనసు ధనుష్ని కాకుండా విక్కీని కోరుకుంటుంది అని ఆమెకు స్పష్టంగా తెలుస్తూ ఉంటే ఏం అర్థం కాక మోకాళ్ళల్లో తలపెట్టుకొని వెక్కి వెక్కి ఏడ్చింది. ధనుష్ని నేను ప్రేమిస్తే మరి విక్కీ మీద నాకున్న ఫీలింగ్ ఏంటి? వాడి మీద నాకున్నది ప్రేమ కాకుంటే మరి నా మనసెందుకు వాడి కోసం ఆరాటపడుతుంది? ధనుష్ని నేను ప్రేమిస్తే మరి తనతో ఒక్క క్షణం కూడా సంతోషంగా ఉండలేకపోతున్నానెందుకు? ఇలా ఎన్నో ప్రశ్నలు ఆమెని చిత్రవదకి గురి చేస్తూ ఉంటే పిచ్చి పట్టినట్టుగా అయింది. మెల్లగా తలనొప్పి స్టార్ట్ అయ్యి కాసేపటికి తీవ్రత ఎక్కువైంది. ఉన్న చోటనే అలా స్పృహ తప్పి పడిపోయింది. కాసేపటికి సీతమ్మ మేడ మీదకి వచ్చి చూసి, ఇదేటి ఇయ్యాలప్పుడు వెన్నెలమ్మ నిద్రపోతాండాది అనుకొని కిందకి వెళ్ళి, పెద్దమ్మగారు వెన్నెలమ్మ నిద్రపోతుందమ్మా అన్నారు. సరిపోయింది, రాత్రంతా పార్టీ అని తిరగడం, పొద్దున్న నిద్రపోవడం, పిచ్చి పిల్ల తినేసి నిద్రపోవచ్చుగా అనేసి, సరేలే హాట్ ప్యాక్లోకి తీసుంచు, నిద్రలేస్తే పెట్టొచ్చు అన్నారు. అలాగే అమ్మా అనేసి వెళ్ళిపోయింది సీతమ్మ. విక్కీ తన అత్తయ్యకి ఫోన్ కంటిన్యూగా చేస్తూ ఉంటే ఫోన్ లిఫ్ట్ చేశారు ఆవిడ. చెప్పు విక్కీ, ఏంటి ఇంత ఉదయం ఫోన్ చేశావు అడిగారు. అత్తయ్య, వెన్నెల పూర్తిగా నా వశం అయిపోయింది, నేను లేకుండా బతకలేదు అనే స్టేజ్లో తన్ని నిలబెట్టాను అన్నాడు. అంతలా ఏం జరిగింది అన్నారు ఆవిడ ఉత్సాహంగా. ఏం జరిగిందంటే అని రాత్రి తన్ని బయటికి తీసుకువెళ్ళాను. రాత్రంతా బయట తిప్పుతూనే తన మనసుకి పూర్తిగా దగ్గరయ్యాను. నన్ను వదల్లేక వదల్లేక వదిలి వెళ్ళింది అత్తయ్య ఇంటికి అన్నాడు. అవునా, మంచిదే, కానీ అంత సంతోషపడకు. జస్ట్ తన మనసులో స్థానం సంపాదించావంతే, మనం అనుకున్నది ఇంకా సాధించలేదు, అది మర్చిపోతున్నావు నువ్వు అన్నారు. గుర్తుంది అత్తయ్య అన్నాడు విక్కీ. గుర్తుంటే సరిపోదు, ఆ దిశగా అడుగులు వేయాలి. పెళ్లి రోజుకి ఇంకా వారం రోజులే టైం ఉంది అన్నారు. తెలుసు అత్తయ్య, అందుకు ప్లాన్ కూడా ఆలోచిస్తున్నాను. పూర్తిగా ప్లాన్ చేశాక మీకు చెప్తాను అన్నాడు. సరే అనేసి ఫోన్ పెట్టేశారు. ఇంకా వారం రోజులే ఉంది అని నొసలు ముడివేశాడు విక్కీ. సూర్యకిరణాలు వచ్చి వీపును తాకుతూ ఉంటే బద్ధకంగా నిద్రలేచాడు ధనుష్. చుట్టూ చూసి ఇక్కడున్నామేంటి అనుకొని తన మీద కాలు వేసి గురకపెట్టి నిద్రపోతున్న కుమార్ని ఒక్క తన్ను తన్నాడు. కుమార్ కింద పడ్డాడు. ఎందుకురా అలా తన్నావు అడిగాడు బద్ధకంగా లేస్తూ. ఇక్కడున్నామేంట్రా అడిగాడు ధనుష్.
నిన్న వేసిన వాడ్కా షాట్స్కి నీకు బాగా ఎక్కువయ్యి అక్కడ పడిపోతే నేనే ఇక్కడికి తీసుకొని వచ్చాను అన్నాడు. ధనుష్ ముందు రోజు జరిగినవన్నీ గుర్తు తెచ్చుకొని, అవును కదా బాగా ఎక్కువైపోయింది నైట్ అనుకొని, మరి వెన్నెలా అన్నాడు. ఏమో ఎవరికి గుర్తుంది, అందరం ఫుల్గా తాగేసి పడిపోయాంగా అన్నాడు. ఓ షెట్ అని తల పట్టుకున్నాడు ధనుష్. ఇంకా ఉంది. స్టోరీ ఎలా ఉందో కామెంట్లో చెప్పడం మర్చిపోవద్దు. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.